Welcome to Telangana Charitra online classes. Telangana చరిత్రకు సంబంధించి మనం ఏ అంశాలను చదువుకోవాలా, ఏ అంశాలను చదివితే మనకు చాలా యూజ్ఫుల్గా ఉంటుంది అన్న అంశాల గురించి మీతో డిస్కస్ చేయబోతున్నాం. తెలంగాణ చరిత్ర అనేది ఎస్ఐ కానిస్టేబుల్ మార్కెట్లో very very important. Mainly constable ఉద్యోగానికి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకు తెలంగాణ హిస్టరీ అనేది ఒక జాక్పాట్. తెలంగాణ చరిత్ర, అసలు తెలంగాణ చరిత్ర నుంచి ఎన్ని మార్కులు రాబోతున్నాయి? మీరు ఏ అడ్డమైన ఎగ్జామ్ రాసినా తెలంగాణ చరిత్ర నుంచి పదహారు నుండి ముప్పై మార్కులు రావడానికి అవకాశం ఉంటుంది. ఇది గ్రూప్ టూ కావచ్చు, ఏమి గ్రూప్ టూ కావచ్చు, ఈ యొక్క ఎస్ఐ కానిస్టేబుల్ కావచ్చు. కానిస్టేబుల్కి అయితే వెరీ వెరీ ఇంపార్టెంట్. ఓకే, ఇంకా ఇతర ఎగ్జామ్స్, ఈ ఎగ్జామ్లల్లో తెలంగాణ హిస్టరీ నుంచి డెఫినెట్లీ మంచి స్కోర్ అనేది రావడం జరుగుతుంది. నెక్స్ట్ గ్రూప్ వన్ కూడా అధ్యక్ష, ఓ పోయినసారి గ్రూప్ వన్ ప్రిలిమ్స్లో అయితే మస్తు మార్కులు వచ్చినాయి, ఇరవై ఇరవై ఐదు మార్కులు వచ్చినాయి తెలంగాణ హిస్టరీ నుంచి. కాబట్టి ఈసారి కూడా జర మంచిగానే యాద పెట్టుకోవాలి తెలంగాణ హిస్టరీని. సో ఇప్పుడు తెలంగాణ హిస్టరీ యొక్క సిలబస్ ఏంటి తెలియాలి కదా, అసలు తెలంగాణ హిస్టరీలో ఏముంటుంది తెలియాలి కదా, రైట్. ఇప్పుడు ఇటువంటి అంశాలన్నింటినీ నేను మీ ముందుకు తీసుకొస్తున్నాను. అసలు తెలంగాణ హిస్టరీ అంటే ఏంటిది, అసలు దీంట్లో ఏముంటాయి, ఈ ముచ్చట్లన్నీ చూసుకోవాలి మనం. ఓకేనా, రైట్. తెలంగాణ హిస్టరీ అని చెప్తున్నాం కదా, ఫస్ట్ తెలంగాణ హిస్టరీ యొక్క సిలబస్ ఏంటి? తెలంగాణ హిస్టరీ యొక్క సిలబస్లోకి వెళ్తే మనము ఈ సిలబస్లో తెలంగాణ చరిత్రను మూడు భాగాలుగా డివైడ్ చేస్తున్నాం. ఏమంటున్నాం సార్? తెలంగాణ చరిత్రను మనము ఎన్ని భాగాలుగా డివైడ్ చేస్తున్నాము అంటే ఈ తెలంగాణ చరిత్రను మనం మూడు భాగాలుగా డివైడ్ చేస్తున్నాము అంటున్నాం. ఈ మూడు భాగాలు ఏమిటి అంటే, ఒకటేమో ప్రాచీన తెలంగాణ చరిత్ర. ఏమంటారు సార్? ప్రాచీన తెలంగాణ చరిత్ర. మరొక టాపిక్ ఏమో సారు మధ్యయుగ తెలంగాణ చరిత్ర. ఓకే, ఏమంటున్నాం సార్? మధ్యయుగ తెలంగాణ చరిత్ర. మూడోది ఏమంటున్నాము అంటే ఆధునిక తెలంగాణ చరిత్ర అని చెప్తున్నాం సార్. ఏమంటున్నామండి? ఆధునిక తెలంగాణ చరిత్ర అని చెప్పి పిలుస్తున్నాం. ఇట్లా మనకి ఎన్ని భాగాలు కనిపిస్తున్నాయంటే త్రీ టైప్స్ కనిపిస్తూ ఉంటుంది. దేంట్లో? తెలంగాణ చరిత్రలో మూడు భాగాలు ఉంటాయి అధ్యక్ష.
ఈ మూడు భాగాలల్లా మరి సిలబస్ ఏంటి, ఏ విధంగా ఉంది అని ముచ్చట్లను కూడా మనం చూసుకోవాలా, అవునా కదా? ఎస్. ఇప్పుడు దీన్ని డివైడ్ చేసుకుంటూ ఒక్కొక్క చరిత్రలో ఏమేమి ఉంది అనే ముచ్చట్లను కూడా మనం ఒకసారి నేర్చుకుందాం. నేర్చుకున్న తర్వాతనే ఇక ముందడికోదాం, ఓకేనా? రైట్ రైట్. ఇప్పుడు దీంట్లో మనం చూసుకోవాల్సింది ఏంటిది అంటే, ఈ తెలంగాణ చరిత్రలో మనం చూసుకోవాల్సింది ఫస్ట్ ప్రాచీన తెలంగాణ చరిత్రలో ఏముంటుంది అని చూడాలి. ఓకే రైట్. ప్రాచీన తెలంగాణ చరిత్రలో మనకేముంటుంది యొక్క ప్రాచీన తెలంగాణ చరిత్ర రాయండి సార్, ఇక్కడ రాయండి, మంచిగా నీట్గా రాయండి సార్, పిల్లలకు అర్థమయ్యే విధంగా ఉండాలి. ప్రాచీన తెలంగాణ చరిత్ర అని చెప్తున్నాం సార్. ఏమంటున్నాం సార్? ప్రాచీన తెలంగాణ చరిత్ర అని చెప్పి పిలుస్తున్నాం. ప్రాచీన తెలంగాణ చరిత్రలో ఉండేటువంటి టాపిక్స్ ఏంటో తెలుసా? ఒకటి శాతవాహనులు. ఏమంటున్నామండి? ఒకటి శాతవాహనులు అని చెప్పి పిలుస్తున్నాం సార్. ఏమంటున్నాం సార్? శాతవాహనులు అంటున్నాం. రెండోది వచ్చేసి ఇక్ష్వాకులు అంటున్నాం. ఏంటి సార్? ఇక్ష్వాకులు అని చెప్తున్నాం. మూడోది వచ్చేసి విష్ణు కుండినులు అని చెప్తున్నా. ఏమంటున్నామండి? విష్ణు కుండినులు అంటున్నాం. నాలుగోది వచ్చేసి ఈ యొక్క వేములవాడ చాళుక్యులు అని చెప్తున్నాం. ఏం పేరు సార్? వేములవాడ చాళుక్యులు. ఈ వేములవాడ చాళుక్యుల తర్వాతనే మనకు కనిపించే మరొక్క రాజ్యవంశం ముదిగొండ చాళుక్యులు అని చెప్తున్నాం. ఏమంటున్నామండి? ముదిగొండ చాళుక్యులు అని చెప్పి పిలుస్తున్నాం. రైట్, శాతవాహనులు. నెక్స్ట్ ఇంకేమంటున్నామంటే ఇక్ష్వాకులు, విష్ణుకుండినులు, వేములవాడ చాళుక్యులు, ముదిగొండ చాళుక్యులు, ఇవన్నీ మనకు దేంట్లో కనిపిస్తున్నాయి అంటే ప్రాచీన తెలంగాణ చరిత్రలో ఇవన్నీ మనకు కనిపించడం జరుగుతుంది. ఏంటి ఏంటి సార్? ఈ యొక్క శాతవాహనులు, ఇక్ష్వాకులు, విష్ణుకుండినులు, వేములవాడ చాళుక్యులు, ముదిగొండ చాళుక్యులు, ఇవన్నీ మనకు దేంట్లో కనిపిస్తున్నాయి అంటే ప్రాచీన తెలంగాణ చరిత్రలో ఇవన్నీ మనకు కనిపించడం జరుగుతుంది, అంతే కదా? రైట్. ఇప్పుడు వీటిలో మనం నేర్చుకోవాల్సింది ఏంటి? ప్రాచీన తెలంగాణ చరిత్రలో మనం నేర్చుకోవాల్సినటువంటి అంశాలు ఏంటి? ప్రాచీన తెలంగాణ చరిత్రలో మనం నేర్చుకోవాల్సినటువంటి అంశాలు ఏమిటి అన్నప్పుడు చూసుకోవాలి ఒక్కొక్క దాన్ని చూడాలి కదా. రైట్. చూడకపోతే ఇజ్జత పోతుంది. ఈ శాతవాహనులలో మనం నేర్చుకోవాల్సింది ఫస్ట్ శాతవాహనులకు సంబంధించిన చారిత్రక ఆధారాలు ఏంటి అంటే, ఒక సిలబస్ను మనం పట్టాలి అనుకున్నప్పుడు దాంట్లో ఏం తెలుసుకోవాలి అంటే ఒక రాజ్యానికి సంబంధించినటువంటి చారిత్రక ఆధారాలను నేర్చుకోవాలి. ఏం నేర్చుకోవాలి అంటున్నా? చారిత్రక ఆధారాలను చదవాలి. తర్వాత వాళ్ళ కాలం నాటి శాసనాలు, ఎక్కడికి పోయినా ఇది హండ్రెడ్ పర్సెంట్ శాతవాహనుల కాలం నాటి శాసనాలను కూడా చదువుకోవాలి. దీన్ని చదువుకోవాలి భయ్, శాతవాహనుల కాలం నాటి శాసనాలు. నెక్స్ట్ ఇంకేమంటున్నాము అంటే వీళ్ళకి సంబంధించినటువంటి రైట్, ఈ శాతవాహనులకు సంబంధించినటువంటి శాసనాల తర్వాత రాజకీయ చరిత్ర అని చెప్తున్నా. రాజకీయ చరిత్రను కూడా మనం చదవాలా. దీన్ని చదవాలంటున్నామండి, రాజకీయ చరిత్రను చదవాలా. ఏ ఇంకేం చదువుతాం సార్ అంటే వీళ్ళ యొక్క పరిపాలన అనేది ఎట్లా జరిగింది, అగో మంచిగా జరిగిందా, చెడ్డగా జరిగిందా, ఉన్నోడెవడు పోయినోడెవడు, ఈ ముచ్చట్లను చూడాలి. పరిపాలన పరిపాలన తర్వాత ఏముంటుంది సారు? వారి యొక్క సమాజం ఎట్లుంది, సమాజంలో ఎవరైనా ఉన్నారా పోయిర్రా, మహిళల పరిస్థితి ఏంది, రాజుల పరిస్థితి ఏంది, రాణుల పరిస్థితి ఏంది, రాజ్య ప్రజల పరిస్థితి ఏంది, ఇవన్నీ చూడాలి. మళ్ళీ చూడకపోతే ఇజ్జత్ పోతుంది కదా. రైట్, ఇది సమాజము అని చెప్తున్నాం. నెక్స్ట్ ఈ సమాజం తర్వాత మనం ఇంకా ఏం చూస్తున్నాము అంటే పరిపాలన, సమాజము. దీని తర్వాత మనం నెక్స్ట్ ఇంకేమంటున్నాము అంటే ఈ యొక్క మత పరిస్థితులు, మతం. అగో మతం తర్వాత ఇక ఉన్నాయా ఆర్థిక పరిస్థితులు. ఇంకేమంటున్నామంటే ఆర్థిక పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు ఎవరై ఏ రాజ్యానికి పోయినా ఇవన్నీ చూసుకోవాలి. చారిత్రక ఆధారాలు, శాసనాలు, రాజకీయ చరిత్ర, పరిపాలన, సమాజము, మతము, అవునా, ఆర్థిక పరిస్థితులు, వాస్తు నిర్మాణము, వాస్తు నిర్మాణాలు, ఇంకా ఏమైనా చిత్రలేఖనం సంబంధించి ఉన్నాయా, చిత్రలేఖనము, ఓకేనా, కళలు, సాహిత్యము అనే అంశాలను కూడా మనం చూడాలి. సాహిత్య అంశాలు ఇవన్నీ కలిపితేనే ఒక చరిత్ర గురించి మనం కులంకషంగా డిస్కస్ చేయబోతాం. ఇవన్నీ కలిస్తేనే ఒక చరిత్ర గురించి మనం చాలా అద్భుతంగా నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. ఏ ఇవేం లేకపోతే నువ్వు నేర్చుకునే ఛాన్సే ఉండదు. ఇక ఇవేం లేకపోతే నువ్వు చదవడానికి అవకాశం కూడా ఉండదు అని నేను మాట్లాడుతున్నాను. అర్థమవుతుందా? ఇది సిలబస్ అధ్యక్ష. ఇది లేకుండా నేను ఏదో ఏత్తా, ఏ నేను చదువుతా అంటే నడవదు.
మనం తెలంగాణ చరిత్రను ఎంత స్పెసిఫిక్గా మొత్తం టాపిక్లను చదువుకుంటూ పోతే నీకు ఇరవై నుంచి ముప్పై మార్కుల మధ్యలో క్వశ్చన్లు వస్తే డెఫినెట్లీ ఒక్క బిట్ కాసుకుంటా ఒక్క బిట్ మిస్ కాకుండా చూసుకునే బాధ్యత నాది. అయితే మనతోటి అయితే మత్తుగా చెప్తాం గిసొంటి ముచ్చట్లు, మిమ్మల్ని ధైర్యం తెప్పిస్తా, ఒక కాన్ఫిడెన్స్ ఇస్తా, మీలో కరేజ్ పెంచేస్తా, మిమ్మల్ని ఈ దునియాలో దు యొక్క సర్కార్ నౌకరు నీకే వచ్చాడు చెప్పిస్తా. దానికోసం నువ్వు చేయాల్సిందల్లా నేను చెప్పిందే వినాలి అంతే. నేను ఇది పెన్ అంటే పెన్నే అనాలి, ఇది పచ్చ పెన్ అంటే పచ్చ పెన్ అనాలి. మళ్ళా ఏ సార్ గట్ల ఎట్లుంటుంది అని మీరు అనొద్దు. నా మాట మీకు వేదవాక్కు. తెలంగాణ హిస్టరీలా మీకు ఎన్ని మార్కులు రావాలో వస్తాయి పోరి, ఎన్ని కావాలో రాసుకొని పెట్టుకోరి. ఈసారి గవర్నమెంట్ ఉద్యోగం తెప్పించే బాధ్యత నాది. ఈ సబ్జెక్ట్ మొత్తం చదువురు. మీరు ప్రిలిమ్స్ ఇట్లా చిటికేస్తే పాస్ అవుతారు తెలంగాణ హిస్టరీ చదువుకుంటే. నేను వాస్తవాలు చెప్తున్నాను. ఓకే, రైట్గా పోతే నెక్స్ట్ ఇంకా ఏమంటున్నాము అంటే సామాజిక పరిస్థితులు ఇవన్నీ ఇక్కడ మనం కనిపిస్తూ ఉంటాయి. అవు సారు, ఈ లోపల ఇంకా పోయినా కొద్దిగా మత్తుగుంటాయి, అవన్నీ కాకుండా ఇవి చూసుకోవాలి. ఓకేనా? అంటే ఒక రాజ్యానికి సంబంధించినటువంటి అంశాలు ఇవన్నీ ఉంటాయి అని చెప్తున్నాం. ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్ శాతవాహనులు వచ్చింది అనుకోండి, నేను ఇచ్చేటువంటి టేబుల్ ఎట్లుంటుంది అంటే శాతవాహనుల యొక్క రాజ్య స్థాపకుడు ఎవరు, శాతవాహన రాజ్యంలో గొప్పవాడెవరు, శాతవాహనులలో చివరి వాడెవడు, శాతవాహనులో ఎక్కువ కాలం పరిపాలించినోడెవడు, ఇటువంటి ముచ్చట్లన్నీ చదివి పెట్టుకోవాలా, లేకుంటే ఆగమైతాం. అర్థమవుతుందా? రైట్. అంటే నేను ఫస్ట్ ఒక టేబుల్ ఇస్తాను, ఆ టేబుల్ని కూడా మీరు బాగా మంచిగా చదువుకొని పెట్టుకోవాలి. ఓకే, నెక్స్ట్గా పోతే మధ్యయుగ తెలంగాణ చరిత్ర చూద్దాం. సారో మళ్ళీ ఒకటి మధ్యయుగం పట్టుకొచ్చినావు, ఇక అన్నీ లేని లేని పట్టుకొస్తావు నువ్వు, ఆగమాగం చేస్తావు అని మీకు అనిపిస్తుంది. మధ్యయుగ తెలంగాణ చరిత్ర, మధ్యయుగ తెలంగాణము. ఓకేనా? రైట్. దీంట్లో ఫస్ట్ టాపిక్ ఏంటిది అంటే కాకతీయులు. ఏం సారో ఎవరంటున్నా? కాకతీయులు అంటున్నా. రెండో వాళ్ళు ఎవరు సార్ కాకతీయుల తర్వాత? కాకతీయ అనంతర యుగము అంటున్నా. అగో మంచిగా పట్టుకొస్తావు, కాకతీయ అనంతర యుగము అని చెప్తున్నా. అంటే ఏంటి సార్ ఇక్కడ ఏముంటుంది సార్? కాకతీయ అనంతర యుగంలో ఓ వెలమ నాయకులు వస్తారు, ఓ ముసునూరు రాజులు వస్తారు, వాళ్ళ కథలేందో చూస్తాం. ఓకే, నెక్స్ట్గా పోతే మరొక ముచ్చట కూడా చెప్తాను నేను. ఇక మళ్ళీ ముచ్చట ఏంది సారు అని మీకు అనిపిస్తుంది, ఇక చెప్పకపోతే మళ్ళీ పానం నర్వస్ అవుతుంది, చెప్తాం కదా మనం. రైట్. మరొక టాపిక్ ఏంటిది అంటే కాకతీయుల తర్వాత, కాకతీయ అనంతర యుగం తర్వాత ఈ తెలంగాణ ప్రాంతాన్ని పరిపాలించింది ఎవరు అంటే ఈ కుతుబ్ షాహీలు అనేవాళ్ళు పరిపాలించారు. ఆగో సారు, కుతుబ్ షాహీలేనా డైరెక్టు? ఈ కుతుబ్ షాహీలు ఎక్కడి నుంచి వచ్చారు? బహమనీ సుల్తాన్లు. బహమనీ సుల్తాన్లు ఎట్లా పరిపాలించారు? ఇవన్నీ చూస్తాం. కుతుబ్ షాహీల తర్వాత మరొక ముచ్చట చెప్తున్నాం, దక్కన్లో మొఘలాయిల పాలన. దక్కన్లో మొఘలాయిల పాలన ఏమంటున్నామండి? దక్కన్లో మొఘలాయిల పాలన అని చెప్తున్నాం. నెక్స్ట్ ఈ దక్కన్లో మొఘలాయిల పాలన ఇక్కడనే మనకు ఎవరు కనిపిస్తారు అంటే సర్దార్ సర్వాయి, ఏ మంచిగా రాయి, సర్దార్ సర్వాయి పాపన్న, పాపన్న, సర్దార్ సర్వాయి పాపన్న, ఇవన్నీ మనకు మధ్యయుగ తెలంగాణ చరిత్రలో కనిపిస్తాయి. ఇవి ఏడ కనిపిస్తున్నాయి సార్? ఇవన్నీ మనకు మధ్యయుగ తెలంగాణ చరిత్రలో కనిపిస్తూ ఉంటాయి. నెక్స్ట్ దీని తర్వాత నేను ఆధునిక తెలంగాణ చరిత్రని చెప్పాలి. నేను ఇక ఏం చరిత్రలో ఏమో చెప్పుకుంటూ వస్తూనే ఉంటావు. ఆధునిక తెలంగాణ చరిత్ర. మరి ఆధునిక తెలంగాణ చరిత్రలో మాకేం కనిపిస్తుంది అవి కూడా చూడాలి. ఆధునిక తెలంగాణ చరిత్ర అని చెప్పినాం కదా. మరి ఈ ఆధునిక తెలంగాణ చరిత్రను చూస్తే మనకేం కనిపిస్తుంది అంటే అసఫ్జాయిలు అనే టాపిక్ కనిపిస్తుంది. ఎవరు కనిపిస్తున్నారు అంటున్నామండి? అసఫ్జాయిలు. ఆధునిక తెలంగాణ చరిత్ర. సార్ ఏమంటున్నాం సార్? ఆధునిక తెలంగాణ చరిత్ర అంటున్నాం. దీంట్లో ఫస్ట్ టాపిక్గా నేను దేన్ని తీసుకుంటున్నాను అంటే బాగా తెలిసిందే తీసుకుంటా, తెలియంది ఏం తీసుకొని ఫస్ట్ ఒక టాపిక్ అసఫ్జాహీలు అని చెప్తున్నాం. ఏం సార్ అసఫ్జాహీలు అని చెప్పి పిలుస్తున్నాం. ఈ తెలంగాణ ప్రాంతాన్ని పరిపాలించింది వీళ్ళే. సుమారుగా ఓ రెండు వందల ఇరవై నాలుగు ఏండ్లు ఈ తెలంగాణ ప్రాంతాన్ని వీళ్ళు పరిపాలించారు అసఫ్జాహీలు. మరి ఈ అసఫ్జాహీల యొక్క పరిపాలనా కాలం చూడాలి. మరి ఈ అసఫ్జాహీల కాలంలో వచ్చినటువంటి సామాజిక ఉద్యమాలు రాయలైనా అసఫ్జాహీల కాలంలో వచ్చినటువంటి సామాజిక చైతన్య ఉద్యమాలు అని చెప్తున్నా. ఏమంటున్నాం సార్? సామాజిక చైతన్య ఉద్యమాలు అని చెప్పి పిలుస్తున్నాం. మరి ఈ సామాజిక చైతన్య ఉద్యమాలు అంటే ఏమిటి అన్నప్పుడు ఫస్ట్ ఏ మంచిగా రాయి, ఫస్ట్ మనం ఏం చూడాలి అంటే సామాజిక చైతన్య ఉద్యమాలలో ఫస్ట్ ఒక టాపిక్ పేరు చెప్తాను. ఏంది అంటే చందా రైల్వే పథకం అని చెప్తున్నాం. ఏమంటున్నామండి? చందా రైల్వే పథకం అని చెప్తున్నా. మంచిగా నీట్గా రాసుకుంటున్నాం. చందా రైల్వే పథకము అని చెప్పి పిలుస్తున్నాం. నెక్స్ట్ దీని తర్వాత మనకు మరొక టాపిక్ ఏంటిది అంటే చందా రైల్వే పథకం తర్వాత రైట్ ఏంది సార్ ఆ టాపిక్ పేరు ఏం పేరు సార్? ఈ యొక్క అసఫ్జాహీల కాలంలో ఉన్నటువంటి పత్రికలు ఏమిటి? అసఫ్జాహీల కాలంలో వచ్చినటువంటి పత్రికలు. నెక్స్ట్ ఇంకా ఏమంటున్నామంటే అసఫ్జాహీల కాలంలో వచ్చినటువంటి గ్రంథాలయోద్యమం, గ్రంథాలయోద్యమం అంటున్నా. ఓకే, నెక్స్ట్ ఇదే అసఫ్జాహీల కాలంలో వచ్చినటువంటి గ్రంథాలయోద్యమం తర్వాత మరొక టాపిక్ను తీసుకుంటున్నా. ఏమిటి అంటే నిజాం రాష్ట్ర జనసంఘం. ఏంటి సార్? నిజాం రాష్ట్ర జనసంఘం అంటున్నాం. నిజాం రాష్ట్ర జనసంఘము అంటున్నాం. ఓకే, నెక్స్ట్ దీని తర్వాత మనకు మరొక టాపిక్ ఏంటి అంటే నిజాం రాష్ట్ర కేంద్ర జనసంఘం అంటున్నాం. సార్ ఏమంటున్నాం సార్? నిజాం రాష్ట్ర కేంద్ర జనసంఘము అని చెప్పి పిలుస్తున్నాం. ఇక్కడ రాస్తున్నాం చూడండి, నిజాం రాష్ట్ర కేంద్ర జనసంఘం అంటున్నాం. నిజాం రాష్ట్ర కేంద్ర జనసంఘం అంటున్నాం. సార్ ఏంటిది? నిజాం రాష్ట్ర కేంద్ర జనసంఘము అని చెప్పి పిలుస్తున్నాం. ఓకేనా? నెక్స్ట్ దీని తర్వాత నేను మరొక టాపిక్ను మీతో డిస్కస్ చేస్తున్నాను. ఏమిటి అంటే నిజాం రాష్ట్ర కేంద్ర జనసంఘం తర్వాత రైట్ ఆంధ్ర మహాసభ. ఏమంటున్నాం సార్? ఆంధ్ర మహాసభ అంటున్నాం. సార్ ఏంటిది? ఆంధ్ర మహాసభ అని చెప్పి పిలుస్తున్నాం. ఏమంటున్నాం సార్? ఆంధ్ర మహాసభ అని చెప్తున్నాం. ఈ ఆంధ్ర మహాసభ తర్వాత మనం మరొక టాపిక్ను తీసుకుంటున్నాం. ఏంటిది మరొక టాపిక్ అంటే ఆంధ్ర మహాసభ తర్వాత ఈ యొక్క ఎంఐఎం ఎంఐఎం రజాకర్ల దళాలు. ఇక్కడ ఈ టాపిక్ చూస్తాం. ఎంఐఎం రజాకర్ల దళము అని చెప్పి పిలుస్తున్నాం. ఓకే, దీని తర్వాత మనం మరొక టాపిక్ను చూడాలా. ఏంటిది అంటే ఉస్మానియా యూనివర్సిటీలో వందే మాతర ఉద్యమం, ఓయూలో వందే మాతర ఉద్యమం అంటున్నా. ఎక్కడ అంటున్నా? ఓయూలో వందే మాతర ఉద్యమం అని చెప్పి పిలుస్తున్నాం. ఏంటి సార్? ఓయూలో వందే మాతర ఉద్యమం అని చెప్తున్నా. నెక్స్ట్ దీని తర్వాత మనం మరొక టాపిక్లోకి వెళ్తున్నాం. ఓయూలో వందే మాతర ఉద్యమం తర్వాత నెక్స్ట్ ఏంటిది అంటే ఈ యొక్క హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్. ఏమంటున్నామండి? హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్.
ఏమంటున్నామండి? హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్. సార్ ఏం పేరు సార్? హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్ అని చెప్తున్నా. నెక్స్ట్ హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్ తర్వాత నేను మరొక టాపిక్ను కూడా మీకు పరిచయం చేయాలి. నెక్స్ట్ ఏంటిది అంటే తెలంగాణ కేంద్రంగా, ఏమంటున్నామండి, ఈ యొక్క తెలంగాణ కేంద్రంగా C P I party, Telangana C P I party కార్యక్రమాలు ఇవి. వీటితో పాటుగా ఇంకేమంటున్నాం, హైదరాబాద్లో ఉన్నటువంటి సంస్థానాలు, గడీలు. ఏమంటున్నామండి? హైదరాబాద్లో ఉన్నటువంటి అంటే అసఫ్ జాహీల కాలం నాటి సంస్థానాలు, గడీలు అని చెప్తున్నాం. ఏమంటున్నామండి? సంస్థానాలు, గడీలు, జమీందారులు. సంస్థానాలు, గడీలు, జమీందారులు. నెక్స్ట్ ఇంకేమంటున్నాము అంటే తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం, తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటము అని చెప్తున్నాం. ఏమంటాం సార్? తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటము అని చెప్పి పిలుస్తున్నాం. సార్ ఏమంటున్నాం సార్? తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటము అని చెప్పి కూడా మనం ఇక్కడ పిలుస్తున్నాం. ఓకే, నెక్స్ట్ దీని తర్వాత ఇంకొక టాపిక్ ఏంటిది అంటే ఈ యొక్క నిజాం నిరంకుశత్వ పోరాటాలు, నిజాం నిరంకుశత్వ నిజాం వ్యతిరేక పోరాటాలు అని రాస్తాం. నిజాం వ్యతిరేక పోరాటాలు అని చెప్తున్నాం. ఏమంటున్నాం సార్? నిజాం వ్యతిరేక పోరాటాలు అని చెప్పి నేను మాట్లాడుతున్నాను. ఓకేనా? నెక్స్ట్ ఇంకొక టాపిక్ ఏంది అంటే హైదరాబాద్ను ఇండియాలో విలీనం. హైదరాబాద్ విలీనం ఏమంటున్నాం సార్? హైదరాబాదు, సారీ ఈ హైదరాబాద్ విలీనం కంటే కొంచెం ముందు రాస్తాను. హైదరాబాద్లో Hyderabad three societies, three societies అంటే ఆర్య సమాజం, బ్రహ్మ సమాజం, దివ్యజ్ఞాన సమాజం. నెక్స్ట్ ఈ యొక్క కుల ఉద్యమాలు. ఏమంటున్నాం సార్? కుల ఉద్యమాలు అని చెప్తున్నాం. సార్ ఏంటి సార్ కుల ఉద్యమాలు అంటున్నాం? దీంట్లో మీకు ప్రధానంగా కనిపించేది ఏంటిది అంటే ఆది హిందూ ఉద్యమం అని చెప్తున్నాం. ఏంటి సార్? ఆది హిందూ ఉద్యమం అని చెప్పి పిలుస్తున్నాం. సార్ ఏమంటున్నాం సార్? ఆది హిందూ ఉద్యమం అని చెప్తున్నాం. ఏమంటున్నామండి? ఆది హిందూ ఉద్యమం అని చెప్పి పిలుస్తున్నాం. నెక్స్ట్ ఇక పోతే ఇక మరొక టాపిక్ ఏంటిది అంటే హైదరాబాద్ విలీనం. ఏంటి సార్? హైదరాబాద్ విలీనం. ఇవి మనకి ఇక్కడ కనిపిస్తున్నటువంటి టాపిక్లు. ఇవన్నీ కలిపితేనే ఇది తెలంగాణ చరిత్రగా మనం చూసుకోవాలి. ఇదంతా కలిపితే ఏమంటామండి? ఇది తెలంగాణ చరిత్ర అని చెప్పి మనం పిలుస్తున్నాం. మరి ఈ తెలంగాణ చరిత్రలో మనం ఫస్ట్ టాపిక్ అనేది ఒకటి చూద్దాం. ఫస్ట్ టాపిక్ ఏంటిది అనే ముచ్చట్ను కూడా మనం చూసుకోవాలి. ఓకే రైట్, ఇది మనకు సంబంధించినటువంటి సిలబస్ అధ్యక్ష. దేనికి సంబంధించినటువంటి సిలబస్ అంటున్నా? ఇది తెలంగాణ హిస్టరీకి సంబంధించినటువంటి సిలబస్గా మనం దీన్ని దృష్టిలో పెట్టుకోవాలి. దేనికి సంబంధించిన సిలబస్ అంటున్నామండి? ఇదంతా తెలంగాణ హిస్టరీకి సంబంధించినటువంటి సిలబస్ ఇది. ఈ సిలబస్ నుంచి ప్రతి టాపిక్ నుంచి మీకు ఒక మార్కు రావడానికైతే అవకాశం ఉంటుంది అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. సో ఆ టాపిక్లోకి మనం వెళ్దాం. ఒక్కొక్క అంశాన్ని పూర్తి స్థాయిలో నేర్చుకుందాం. మీకు ఏ బుక్ పెన్ అంటే ఏ బుక్ అవసరం లేదు, ఇంకే క్లాస్ కూడా మీరు వినాల్సిన అవసరం లేదు. అంతకంటే ఎక్కువ ఎఫర్ట్స్ తోటి ఈ క్లాస్ను మీకు ఇవ్వడం జరుగుతుంది. తప్పకుండా ఈ క్లాస్ మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఓకే రైట్, ఇది సిలబస్ అమ్మ. దీని తర్వాత ఇప్పుడు టాపిక్లోకి వెళ్తాం. ప్రాచీన తెలంగాణ చరిత్రను మనం చూసుకుందాం. Okay right.